హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. మామిడికాయ తీసుకున్నా, పప్పు తీసుకున్నా. పప్పు ఇప్పుడు తీసుకొని కడుక్కొని ఒక కుక్కర్లో వేసి పెట్టుకుంటాము. అంతలోపలే మామిడికాయ పొట్టు తీసి కట్ చేసి పెట్టుకుంటాము. ఇలా పొట్టు తీసేసి కట్ చేసి పెట్టుకున్నాం మామిడికాయ ముక్కలు. ఒక పచ్చిమిరపకాయలు ఒక నాలుగు తీసుకున్నాం. మీ కారానికి అనుగుణంగా తీసుకోండి. ఎక్కువ కారం కావాలంటే ఇంకొన్ని ఎక్కువే తీసుకోండి. ఫస్ట్ మనం కుక్కర్లోకి పప్పు వేసేసి నీళ్ళు పోసి పెట్టేయాలి. ఇలా పప్పు వేసి నీళ్ళు పోసినాక మామిడికాయ బద్దలు, అలాగే పచ్చిమిరపకాయలు, ఉప్పు తగినంత ఇప్పుడే వేసుకునేయాలి. కాస్తంత పసుపు వేసి ఒక మూడు విజిల్ రానివ్వాలి. ఇలా ఒక మూడు విజిల్ రానివ్వాలి. ఎందుకంటే మనము మామిడికాయ వేసాం కాబట్టి పులుపుకి పులుపుకి పప్పు కాస్త ఉడికే లేట్ అవుతుంది కాబట్టి ఇంకొక రెండు విజిల్ ఎక్కువ రానిస్తే బాగా ఉడుకుతుంది అనమాట. చల్లారిపోయింది. మనం ఇప్పుడు ఉడికిందనమాట. దీన్ని కాస్త పప్పు గుత్తెత్తుకొని బాగా నలుపుకోవాలి. ఇలా పప్పు గుత్తితో బాగా స్మాష్ చేసుకోవాలి పప్పు అంతా. ఇప్పుడు మనము దీనికి ఒక తిరాబాత్ వేసుకోవాలన్నమాట. బాండి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కుతానే ఆవాలు, కాస్తంత జీలకర్ర, తెల్లగడ్డలు కొన్ని, అలాగే ఎర్రగడ్డలు కొద్దిగా, ఇవన్నీ బాగా వేయించుకోవాలి. కాస్త ఇంగువ, కాస్త కరివేపాకు, మామిడికాయ పప్పు చాలా బాగుంటుంది. ఇలా చేసి చూడండి ఒక మాట. తిరాబాత్ ఇప్పుడు అందులోకి వేసుకుంటాము. తిరాబాత్ అంతా మామిడికాయ పప్పులోకి ఇలా వేసుకొని కలబెట్టుకొని చివరిగా కొత్తిమీర వేసుకుంటే మన మామిడికాయ పప్పు రెడీ. కొత్తిమీర వేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన మామిడికాయ పప్పు రెడీగా ఉంది.
అది బెంగళూరు కాయ అయితే పులుపు తక్కువ ఉంటుంది కాబట్టి కాయ కొద్దిగా వేసుకోవాలి. పులుపు కాయ అయితే కొంచెం చూసి వేసుకోండి. కొన్ని కాయలు పులుపు ఉండవు, కొన్ని కాయలు పులుపు ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రెడీగా ఉంది మనకి మామిడికాయ పప్పు. అన్నంలోకి చాలా బాగుంటుంది, వేడి వేడి అన్నంలోకి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.